హాయ్ అండి అందరికీ. సో ఈరోజు అయితే మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడదాం. సో అదేంటంటే Ssc mts postpone అవుతుందా, అయితే ఒకవేళ ఎన్ని రోజులు అవుతుంది అనే దాని మీద మళ్ళీ చర్చ అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా అవుతుంది, 100కి 99% అవుతుంది అని చాలామంది అంటున్నారండి. అంటున్నారు ఏంటంటే వాళ్ళు ఎక్స్పెక్టేషన్, మనం ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని బట్టే ఉంటుంది. సో అందరూ ఎక్స్పెక్టేషన్ చేసి చెప్తున్నారు ఖచ్చితంగా అవుతుందని. చూస్తుంటే తెలుస్తుంది. సీజీఎల్ పోస్ట్పోన్ అయింది కదా, సో సీజీఎల్ పోస్ట్పోన్ అయితే సిహెచ్ఎస్ఎల్ కూడా పోస్ట్పోన్ అవుతుంది. సిహెచ్ఎస్ఎల్ పోస్ట్పోన్ అయితే ఖచ్చితంగా ఎంటీఎస్ పోస్ట్పోన్ అవుతుందండి. ఎందుకంటే ఫస్ట్ సీజీఎల్ ఎగ్జామ్స్ మనకు పెడతారు కదా, తర్వాత సిహెచ్ఎస్ఎల్ కదా, తర్వాత ఎంటీఎస్ కదా. సో ఫస్ట్ సీజీఎల్ పోస్ట్పోన్ అయింది కాబట్టి ఆటోమేటిక్గా సిహెచ్ఎస్ఎల్ అనేది పోస్ట్పోన్ అవుతుంది. సిహెచ్ఎస్ఎల్ పోస్ట్పోన్ అయిందంటే మాత్రం ఎంటీఎస్ ఖచ్చితంగా పోస్ట్పోన్ అవుతుంది. సో పోస్ట్పోన్ అయితే మహా అయితే ఎన్ని రోజులు అవుతుందండి, ఒక 10 నుంచి 15 రోజులు లేదా 20 రోజులు మహా అయితే మనకు దొరికేది. సో అలాగైతే మనం సెప్టెంబర్లో జరగాల్సిన మన ఎంటీఎస్ ఎగ్జామ్స్ October మధ్యలో అయినా లేకపోతే October చివరిలో అయినా జరుగుతుందన్నమాట. సో అలా అయితే మాత్రం మనకి దగ్గర దగ్గర ఒక 40 to 50 days ఖచ్చితంగా దొరుకుతుందండి టైం అయితే. 50 డేస్ అనుకోండి, 50 డేస్ ఖచ్చితంగా అయితే ఉంటుంది. సో అలా జరిగితే మాత్రంగా మంచిదే. ఎందుకంటున్నానంటే ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో వాళ్ళకి రివిజన్ చేసుకోవడానికి కొంచెం ఎక్కువ టైం దొరికింది. ఎవరైతే ప్రిపరేషన్ మొదలుపెట్టి కన్ఫ్యూజన్లో ఉన్నారో, ఇంకా సిలబస్ అవ్వలేదు, ఇంకా సిలబస్ పూర్తి కాలేదు, మాది ఇంకా రివిజన్ అవ్వలేదు, కొంచెం మాది ప్రాక్టీస్ బాగాలేదు, ఇంకా మాకు ప్రాక్టీస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే మాత్రంగా మంచి సమయం అయితే దొరికిందండి, దొరుకుతుంది. ఇలా మనం అనుకున్న, మనం ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని బట్టి అయితే అందరూ ఎక్స్పెక్టేషన్ చేసే చెప్తున్నారు. మనమేం ఇది కాదు, ఇంకా ఆర్డర్ అంటే రాలేదు, అఫీషియల్గా అయితే రాలేదు, అందరం ఎక్స్పెక్ట్ చేసి చెప్పేదే. సో ఈ ఎక్స్పెక్టేషన్స్ అనేది 100లో 99% అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టే, 100లో 99% అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా ఎక్స్పెక్టేషన్ చేసి చెప్తున్నాం. సో ఖచ్చితంగా అయితే పోస్ట్పోన్ అవ్వడానికి Ssc mts exam అనేది పోస్ట్పోన్ అవ్వడానికి ఎక్కువ శాతం అనేది ఉందండి పాజిటివ్ అయితే. సో మనమైతే ఖచ్చితంగా అయితే అవుతుంది. సో ఎవరైతే ప్రిపరేషన్ మొదలు పెట్టారో వాళ్ళైతే ఆపకండి. 50 రోజులు మినిమం 50 రోజులు అయితే దొరుకుతుందండి. మనం ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని బట్టి చెప్తే మాత్రంగా 50 రోజులు చాలా చాలా బాగా చదవండి. ఎంత చదివారో అది మాత్రం ఒకవేళ మనకు 50 రోజులు దొరికితే మాత్రం నెల రోజులు చదివేసి 20 రోజులు మీరు రివిజన్ ప్రాక్టీసే చేసుకోండి. ఎందుకంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటుంది కదా, ఇంగ్లీష్ అనేది మెయిన్ ప్రాక్టీస్ మీదే ఆధారపడి ఉంటుందండి. ఎవరైతే ఇంగ్లీష్ సబ్జెక్టు మనం గ్రామర్ అయితే చూస్తాం, వొకాబులరీ చూస్తాం కదా, సో రీడింగ్ ఈ మూడు ఇంపార్టెంటే. గ్రామర్కి ప్రాక్టీస్ ఉండాలి, వొకాబులరీకి ప్రాక్టీస్ ఉండాలి, రీడింగ్కి రోజు మనం రీడింగ్ చెయ్యాలి, ఫాస్ట్గా చెయ్యాలన్నమాట. సో సమయం అయితే దొరికింది, రోజుకు ఒక గంట రీడింగ్కి అయితే ఇవ్వమని చెప్పాను. ఇంగ్లీష్ ప్రిపరేషన్ ఎలా అవ్వాలనేసి వీడియోలో మన ఛానల్లో వీడియో ఉంది కదా, సో ఆ వీడియో అయితే చెప్పాను. రీడింగ్ అయితే మాత్రం రోజు ఒక గంట అయినా చెయ్యండి, సమయం దొరికింది కాబట్టి దొరుకుతుంది.
సో వొకాబులరీ అయితే వదలకండి. ఎన్ని పదాలు నేర్చుకోగలరో అన్ని పదాలు మీరు వీలైనంత ఎక్కువ పదాలు నేర్చుకోవడానికి అయితే ట్రై చేయండి. తర్వాత గ్రామర్ అయితే ఖచ్చితంగా చూడండి. ఆ 8 టాపిక్స్ కంప్లీట్ చేసి practice practice practice. Grammar practice చేస్తేనే చేయగలను. MTS కాబట్టి CGL లెవెల్లో అయితే అడగడు, బట్ అడుగుతాడు. సో దానికి ప్రాక్టీస్ ఉండాలి. ఎంత నువ్వు గ్రామర్ చేయగలిగినా సో ప్రాక్టీస్ ఉంటే మంచిది, తొందరగా మీరు చేయగలరు. సమయం విలువైందండి. MTS ఎగ్జామ్లో అయినా, CHSL అయినా, CGL ఏదైనా టైం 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 ఇంపార్టెంట్. నువ్వు ఎంత చదువుకొని వెళ్ళినా నువ్వు టైంను క్యాచ్ చేయలేకపోతే మాత్రం నువ్వు ఓడిపోవడానికి రీజన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో టైం మేనేజ్మెంట్ తెలియాలి. సరిగ్గా మనం సరైన సమయంలోనే మనం బిట్ చేయగలగాలి. మనకు వచ్చిన బిట్టు కూడా మనం సమయాన్ని వృధా చేసుకొని చేసామనుకోండి, బిట్టు పోతుంది, సమయం అయిపోతుంది. ఓడిపోవడానికి మనకు మనమే కారణమైతే అవుతాము. సో అలాంటి పిచ్చి పని అయితే మీరు చేయకండి, ఎప్పుడూ చేయకండి. సో ఇంగ్లీష్ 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 ఎవరైతే ఇంగ్లీష్ తెలుగు మీడియం స్టూడెంట్స్ కష్టం అనమాట. కష్టం అంటే కష్టం కాదు, కొంచెం కొత్త కదా. ఏదైనా ఒక కొత్త సబ్జెక్టు నేర్చుకోవాలనే క్యూరియాసిటీ ఉంటుంది, అలాగే నేర్చుకోగలమనే భయం ఉంటుంది. ఈ రెండు మనిషిలో ఉంటుంది. క్యూరియాసిటీ ఉన్నవాడికి మనకు వస్తుందో రాదనే డౌట్ కూడా వస్తుంది, కాదండి. ఎందుకంటే అందరం అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే, అలా చదివిన వాళ్ళమే. సో భయపడకండి, ఫస్ట్ ఇంగ్లీష్ని భయపడకండి. వస్తుంది, నాకు ఎందుకు రాదు, నాకు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అందరూ చేస్తున్నారు కానీ ఎక్కువ మంది తెలుగు మీడియం వల్ల ఇంగ్లీష్ CGL, CHSL, MTS crack చేసిన వాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం కాదండి, నువ్వు చదవగలవా లేదా, నీ కెపాసిటీ, నీలో దమ్ముంటే అది ఏ లాంగ్వేజ్ అయినా మనము చదవగలము, సాధించగలము. సో ఇంగ్లీష్ ఏం పెద్ద మ్యాటర్ కాదు. ఇంగ్లీష్ ఏదో ఓ పెద్ద మహాసముద్రం లాగా ఏమేమి చేసి చూడకండి. GS అనుకోండి తప్పదు, ఎక్కువ సబ్జెక్టులు ఉంటాయి అందులో. అది కూడా మనం ఇంపార్టెంట్, అందులో ఏం చదవాలో మనకు తెలిసిపోతే అది కూడా మనకు పెద్ద కష్టమేం కాదు. అది అందులో ఎక్కువ సబ్జెక్టులు ఉంటాయి. బట్ ఇంగ్లీష్ ఒకటే. ఇంగ్లీష్ని ఎలా చదివి 3 భాగాలుగా చేసుకుంటూ చదివితే సరిపోతుందండి. GS మీద మనం ఎక్కువ స్కోరింగ్ చేయగలిగేది ఇంగ్లీష్లోనే. సో ఇంగ్లీష్లో ఏంటంటే రీడింగ్, వొకాబులరీ, గ్రామరు 3 నేర్స్తారు, ప్రాక్టీస్ చేస్తారు. ఏదో ఒక టెస్ట్ సిరీస్ కొనుక్కుంటారు, రోజు ప్రాక్టీస్ చేస్తారు. వచ్చేసిన తర్వాత రోజు చేసుకుంది మీకే అనిపిస్తుంది, ఇంగ్లీషా ఇంతేనా ఇంగ్లీషా అన్నట్టు అనిపిస్తుంది. సో దేనికి భయపడకండి, ఫస్ట్ నేర్చుకోవడానికి క్యూరియాసిటీ చూపించండి. నేర్చుకోవాలనే తపన మీలో ముందు సృష్టించుకోండి. నేర్చుకోవాలనే తపన ఉంటే ప్రపంచంలో ఎవడు మనల్ని ఆపలేడు, ఎవడు. అర్థమవుతుందా? మనకొస్తే మనం సాధించగలము, మనం చేయగలము అనే నమ్మకం ముందు మనల్ని మనమే నమ్మాలి. మనల్ని పక్కన నమ్మినా, ఎదురింటోడు నమ్మినా, ఎక్కడో ఉన్నోడు నమ్మినా పెద్ద తేడా ఏమి ఉండదు. నిన్ను నువ్వు నమ్మావా లేదనేది మ్యాటర్. ఎందుకంటే పక్కింటోడు వచ్చి నీ బదులు చదవు కదా, ఎదురింటోడు వచ్చి కదా నీ బదులు ఏటి ఎగ్జామ్ రాయడు కదా. సో ఎక్కడో ఉన్నోడు నీకు అన్నీ చెప్పడు కదా, ఇది వస్తుంది ఇది వస్తుంది అనేసి. సో ఎలా చెయ్యి అలా చేయని, ఏదైనా చేయాల్సింది నువ్వే, చదవాల్సింది నువ్వే, రాయాల్సింది నువ్వే, మొత్తానికి అన్నీ నువ్వే. నీ కర్త, నీ కర్మ, నీ క్రియ అన్నీ నువ్వే.
సో ఏదైనా చేయాల్సింది నువ్వే, అది ఒక్కటి తెలుసుకుంటే చాలు. ఎవరమైనా సలహా ఇవ్వగలం, ఎలా చెయ్యాలో చెప్పగలం, ఇది చెయ్యకని నేను చెప్పగలను. ఎక్స్పీరియన్స్, అనుభవం ఏంటి, మనం చేసే తప్పులు ఎదుటోడు చేయకూడదు అని చెప్పగలం, అంతే కదా. సో అది తెలుసుకొని నువ్వు చేయకుండా ఉంటే నీకు మంచి కదా జరుగుతుంది. సో ఎవరిమైనా చెప్పగలము, చేపించలేము. చేయాల్సింది నువ్వే. చెప్పడం అందరి వంతు, కానీ చేయాల్సింది నీ వంతు. అది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే ప్రపంచంలో ఏ మనిషి అయినా ముందుకు వెళ్ళకుండా ఉండలేడండి. వాడు ముందుకు వెళ్తాడు, వాడిని ఎవడు ఆపలేడు కూడా. ఎందుకంటే వాడిలో ఇది ఒక గొప్ప గుణం ఏర్పడినప్పుడు వాడిని ఎవడు ఆపలేడు. అదే ఎప్పుడైనా అదే గుర్తుపెట్టుకోండి. దేనికి భయపడకండి. ఇంగ్లీషు ఇంగ్లీషు ఇంగ్లీషు, వామ్మో ఇంగ్లీషు, వామ్మో ఇంగ్లీష్, మేము తెలుగు మీడియం మాకు ఎలా అర్థమవుతుంది, మేము తెలుగు మీడియం మాకు ఎలా అర్థమవుతుంది, వద్దు, ఆ మాటే వద్దు. మేము తెలుగు మీడియం అనే మాటే వద్దు. మేము తెలుగు మీడియం, మేము ఏదైనా నేర్చుకోగలం అనే మాట రానివ్వండి. మేము తెలుగు మీడియం మాకేం అర్థం అని అనకండి. ఫస్ట్ ఇది చెప్తున్నాను, మీరు డల్నెస్ అనేది తెచ్చుకోకండి, నెగిటివ్ థింకింగ్ అనేది తెచ్చుకోకండి. నేను ఒకటి నేర్చుకుంటున్నాను, కొత్తగా నేర్చుకుంటున్నాను, నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను, నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనే తపన అయితే ముందు నీలో ఒక ఆలోచన అయితే మెదడులో సృష్టించు. దాన్ని పదే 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 నీ మైండ్కి చెప్పు, నేను ఇంగ్లీష్ ఈరోజు నేర్చుకోవాలి, ఎంతో కొంత నేర్చుకోవాలి, ఎంతో కొంత, అది ఎంత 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 ఏదైనా అవసరం, ఎంతో కొంత, ఒక కొద్దిగా నేర్చుకున్నా సరే నేను కొద్దిగా నేర్చుకున్నాను ఈరోజు, నేను పాజిటివ్, అది నీలో రావాలన్నమాట. సో అది రోజు రోజుకి రోజు రోజు నీకు తెలియకుండానే నువ్వు రోజు అలా ఎంతో కొంత ఎంతో కొంత నేర్చుకుంటుంటే నీ మీద నీకే నమ్మకం వచ్చేస్తుంది. ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, నీకే తెలిసిపోతుంది నీ కెపాసిటీ ఏంటనేది. ఓ ఇంతేనా అనిపిస్తుంది అనమాట. సో దేనికి భయపడకండి. ఇంగ్లీష్ ఏం పెద్దది కాదు, తెలుగు మీడియం వాళ్ళకి చెప్తున్నాను ఫస్ట్. సో ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అంటారా, పర్వాలేదు, వాళ్ళకి మొదటి నుంచి ఇంగ్లీష్ మీడియం కాబట్టి వాళ్ళకి జిఎస్ ప్రాబ్లం అవుతుంది. అంటే చదివే వాళ్ళకి జిఎస్ కూడా పెద్ద ప్రాబ్లం ఏంటి ఉండదు, బట్ ఎవరికైనా జిఎస్ ప్రాబ్లమే, అది తెలుగు మీడియం వాళ్ళకైనా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, ఎందుకంటే ఎక్కువ సబ్జెక్టులు కాబట్టి అది అందరికీ కొంచెం పెద్ద టాస్కే. సో దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇంగ్లీష్ అయితే మాత్రం ఇలా చదవండి. ఇంకా జిఎస్ అంటారా, మన వీడియోలో నేనైతే important topics, most repeated topics అయితే చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నేను ఎగ్జామ్ అనేది క్రాక్ చేయాలి, నేను ఎగ్జామ్కి నా 100% ఇవ్వాలి, నేను బాగా చదవాలి అనే క్యూరియాసిటీ, తపన, సాధించాలనే కసి మీలో ఉంటే ఖచ్చితంగా చూసి ఒక నోట్బుక్ రాసుకొని తీసుకొని రాసుకోండి. రాసుకోవడం కాదు, ఆ టాపిక్స్ని మీరు ముందు ఫుల్ఫిల్ చేయాలి, చదవాలి, చదివాక వాటిని ప్రాక్టీస్ చేయాలి, రివిజన్ చేయాలి, బిట్స్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. బిట్స్ మెయిన్ బిట్స్ అండి, ప్రతి టాపిక్లోనూ చదవాలి, దాని బిట్స్ ప్రిపేర్ అవ్వాలి, చదవాలి, దాని బిట్స్ ప్రిపేర్ అవ్వాలి. అలా అయితే కొద్ది మీకు టైమింగ్ ఏంటంటే మీరు టకా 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 చదవగలరు, చదివినప్పుడు టైం వేస్ట్ అవుతుందనే ఫీలింగ్ రాదు. ఎందుకంటే ఒకడు ఒక బిట్ని ఒక నిమిషం చదవచ్చు, ఒకరు ఆ నిమిషం లోపే చదివేయవచ్చు, అర్థం చేసుకోవచ్చు. ఆ బిట్టు చదివినప్పుడు నీకు ఆన్సర్ కొంతమందికి వచ్చేది, కొంతమందికి ఆ బిట్టు చదివి దాన్ని అర్థం చేసుకుని అదా ఇదా అదా ఇదా అదా ఇదా అని 50-50లో వచ్చేస్తారు ఉంటారు కదా. సో ఆ 50-50లో ఎక్కడ ఉంటారో కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఉంటారు. ఆ కన్ఫ్యూజన్ ఎప్పుడు రాదు, నువ్వు ఎక్కువగా ప్రాక్టీస్ చేసినప్పుడు రాదు, నువ్వు ఎక్కువగా రివిజన్ చేసినప్పుడు రాదు. సో 50-50 ఛాన్సెస్లో కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా ఉండాలంటే ఎక్కువగా రివిజన్ చెయ్యాలి జిఎస్, అర్థమవుతుందా? సో బిట్టు చదువుతున్నప్పుడే నీకు కింద ఆన్సర్ ఏంటని తెలిసిపోవాలి. 4 ఆప్షన్ చూడాల్సినప్పుడు నీకు బిట్టు చదివినప్పుడు కింద ఆన్సర్ ఇదే ఉంటుంది ఇదే అని తెలిసిపోవాలి. అప్పుడే నువ్వు సమయాన్ని క్యాచ్ చేయగలవు, సమయంతో పాటు పరిగెట్టగలవు. లేకపోతే మాత్రం, ఎందుకంటే సమయం అనేది very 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 important. ఎస్ఎస్సిలోని main, ఎస్ఎస్సిలోనైనా బ్యాంకింగ్లోనైనా ఎక్కువగా సమయం, టైమేనండి, దేనికైనా టైమే. సో ప్లీజ్ నెగ్లెక్ట్ చేయకండి. ఒకవేళ దొరికితే సమయం అదృష్టమే. ఇలానే అనుకుంది, నేను బిగినర్ని అయినా పర్లేదు, నాకు ఒక 50 రోజులు దొరికింది, నేను చదువుకుంటాను, మంచి సమయం దొరికింది. నువ్వు ఈ 50 రోజుల్లో బిగినర్ అయినా నువ్వు మొదలు పెట్టావంటే మాత్రంగా క్రాక్ చేయగలవు, ఈజీగా క్రాక్ చేయగలవు. సో వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినకు, నీ మైండ్ నీ మనసుని ఫోకస్బుల్గా చెయ్యి. సబ్జెక్టులు ఏంటి, దాన్ని ఎలా చదవాలి, ఎలా కంప్లీట్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా రివిజన్ చేయాలి, అది ఒకటే. దాని గురించి ఆలోచించి తెల్లారి నుంచి రాత్రి వరకు దాని మీద నువ్వు ఫోకస్బుల్గా ఉన్నప్పుడు నీకే అర్థమైపోతుంది ఎలా ఉండాలి, ఎలా చదవాలి అనేది. వాళ్ళ మాట వీళ్ళ మాట విన్నామంటే కన్ఫ్యూజన్ వస్తుంది, క్లారిటీ రాదు. సో ఎవరిని ఒకరినే నమ్ము, ఎవరిని ఒకరినే పట్టుకో, వాళ్ళు చెప్పిందే. 10 మంది మాస్టర్లు ఒక సబ్జెక్ట్కి 10 మంది మాస్టర్లు చూడకు, ఒక సబ్జెక్ట్కి ఒక మాస్టర్ని చూడు. ఒక జాగ్రఫీ ఒక మాస్టర్ని నమ్ము, హిస్టరీ ఒక మాస్టర్ని నమ్ము, పాలిటీ ఒక మాస్టర్ని చూడు. ఏవైతే ఒక వీడియోలో దొరుకుతున్నాయి అంటే ఒక వీడియోనే చూడు. అన్నీ ఆ వీడియో చూసాను, ఈ వీడియో చూసాను, ఏ బిట్టు పోకూడదు, ఆ బిట్టు పోకూడదు అన్నీ అంటే సమయం పోతుంది, నువ్వు నేర్చింది ఉండదు, నీకు తాపత్రయం ఎక్కువైపోయి అది చదవాలి ఇది చదవాలనే ఆలోచనలో ఉన్నది కూడా మర్చిపోతావు అనమాట. సో అలాంటి పనికి మన పని ఎప్పుడూ చేయకండి, అలాంటి అదే తెలివి తక్కువ పని చేయకండి నేను చెప్తున్నాను అనమాట. సో సారీ, ఏంటంటే ఇప్పుడు మనకి ఎలాంటిది ఉంటుందంటే ఆలోచన, బుక్స్ అన్నీ తెచ్చేస్తాం కానీ చదవం. అది చదివాలి, ఆ బుక్, ఆ బుక్ చదివాలి, ఈ బుక్లలో వస్తా నేను ఎవరైనా చెప్పారంటే ఆ బుక్ చదివాను, ఇంకో బుక్ ఇంకో రెఫరెన్స్ ఆ బుక్ తెచ్చేస్తాం, ఆ బుక్ ఈ బుక్ ఏ బుక్ ఏ బుక్ కంప్లీట్ చేయము, చివరికి సమయం అయిపోద్ది. ఇది సగం అది సగం, సగం కూడా చేయలేము, పావు పావులు కూడా చేయలేము. ఒక 4-5 పేజీలు చదువుతాం, ఆ బుక్ వదిలేస్తాం, ఇంకో 10 పేజీలు చదువుతాం, ఈ బుక్ వదిలేస్తాం, అది చదవాలి ఇది చదవాలి కన్ఫ్యూజన్ స్టార్ట్ అయిపోద్ది. ఆంధ్రలో ఉందా ఇందులో ఉందా, ఏది నిజమో ఏది అబద్ధమో ఇంకా కన్ఫ్యూజన్ సృష్టి. అందుకే ఒక బుక్కే, తప్పు ఒప్పు ఒక బుక్కే, ఒక్కరినే నమ్ము. నువ్వు చూడు, నీకు ఎవరు చెప్తే బాగా అర్థమవుతుంది వాళ్ళు ఫాలో అయిపో. ఒక సబ్జెక్ట్కి ఒక మ్యాథ్స్ని తీసే, సో ఆ వీడియోస్ని, వాళ్ళ వీడియోస్ని నువ్వు ఫాలో, వాటి నుంచే నువ్వు చదువు, అంతే కదా. సో అలానే చదవాలి, అలానే ప్రిపేర్ అవ్వాలి. 10 మంది మాస్టర్ని, 10 మంది బుక్కుల్ని నువ్వు చేస్తే సమయం చాలదు, నువ్వు చదవలేవు, దానివల్ల ప్రయోజనం ఏం లేదు, నీకు నష్టమే ఉంటుంది కానీ లాభం లేదు. ఎప్పటికీ నీకు తీర్చలేనంత కన్ఫ్యూజన్లో నువ్వు వెళ్ళిపోతావు. సో కన్ఫ్యూజన్ ఎప్పుడు తెచ్చుకో, లైఫ్లో కన్ఫ్యూజన్ ఉండకూడదు, క్లారిటీ ఉండాలి. అర్థమవుతుందా? సో ఏరి కోరి నువ్వు కన్ఫ్యూజన్ కొనుక్కొని తెచ్చుకోకు. సో క్లారిటీగా ఉండండి. Clarity, clarity, clarity. ఏం చదవాలి, ఎలా చదవాలి, ఎంత చదవాలి, ఈ మూడు తెలిస్తే చాలు ఏ ఎగ్జామ్ అయినా. ఓకేనా? సో నేను చెప్పేది ఏంటంటే మొత్తానికి ఒకవేళ Ssc mts exam postpone అయితే October మధ్యలోనైనా October చివరిలోనైనా జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. సో అలా జరిగితే మాత్రం మనకు ఒక 50 రోజులు టైం దొరుకుతుంది. ఆ 50 రోజులు మీరు ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటారో మీ మీద ఆధారపడి ఉంటుంది. ఎవరైతే బిగినర్సో వాళ్ళు చదివినా క్రాక్ చేయగలరు, ఎవరైతే ఆల్రెడీ చదువుతున్నారో వాళ్ళకి మరీ మంచి అవకాశం, రివిజన్కి బోల్డ్ సమయం దొరికింది. ఎవరైతే కన్ఫ్యూజన్ మిడిల్లో సగం కంప్లీట్ చేసి సగం ఉన్నారో వాళ్ళకి ఆ సమయం అయితే సరిపోతుంది. నాకు తెలిసినంతవరకు మీరు బాగా చక్కగా టైం టేబుల్ వేసుకొని మీరు ఫుల్ఫిల్ చేసుకోగలరు. సో ప్రిపరేషన్ అయితే ఆపకండి, కొనసాగించండి, బాగా చేయాలి. చేస్తున్నాం ఏదో చేస్తాము ఏదో చదువుతున్నాము వద్దు. మీ దగ్గర నిజంగా సమయం ఉండి అదే అనుకొని మీరు ఒక రూమ్లో ఉన్నప్పుడు దాని మీద ఫోకస్ చేయండి. పనికి మాలిన బయట పనికి మాలిన విషయాలు ఏం పట్టించుకోవద్దండి. ఏదైతే అవసరమో అదే చూడండి. ఎందుకు వేస్ట్ కదా, మనకి అవసరం లేనిది వద్దండి, మనకు అవసరమైందే కావాలి. నీకేం అవసరం? నువ్వు ఒక స్టూడెంట్వి, నీకు చదువు అవసరం అంతే కదా. నువ్వు ఒక నిరుద్యోగి, నీకు ఉద్యోగం అవసరం, నీకు ఉద్యోగం రావాలని ఏం చేస్తే చదవాలి, ఆ చదువు నువ్వు పట్టుకోవచ్చు కదా. ఆడేం చేస్తున్నాడు, ఈడేం చేస్తున్నాడు, ఆడికి ఎంత ఉంది, ఈడికి ఎంత ఉంది, అవి తెలుసుకుని నీకేం వస్తుంది? ఏమీ రాదు. సో నువ్వేం చేస్తే నీకేం వస్తుందని నువ్వు తెలుసుకుంటే నువ్వు బాగుపడతావు. సో నీ గురించి నువ్వు ఆలోచించు, నీ మీద నువ్వు ఫోకస్ చేయి, బయట వాళ్ళ మీద ఫోకస్ తగ్గించి నీ మీద నువ్వు ఫోకస్ చేసుకో. నిన్ను నువ్వు బెటర్ పర్సన్గా ఎలా మార్చుకోవాలో ప్రయత్నం చేయి. బయట ఎలాగున్నాడో ఎప్పుడు ఆలోచించుకో, నువ్వు ఎలా ఉన్నావో అనేది మాత్రమే నువ్వు ఆలోచించు. సో ఈ వీడియోలో మనం Ssc mts గురించి అయితే నేను ఈ టాపిక్ గురించి చాలామంది కన్ఫ్యూజన్గా ఉన్నారు కదా, సో మాట్లాడదామని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. సో మంచిదేనండి, అయితే మంచిదే, ఎవరికైనా మంచిదే. చదవాలి, చదవడానికి సమయం దొరికింది అనుకోవడమే. పోస్ట్ పోన్ అయిపోయి 7 సంవత్సరాలు, 2-3 సంవత్సరాల తర్వాత పెడ్డ కదా, మహా అయితే 15-20 రోజులు పెట్టేస్తారు. ఓ 15-20 రోజులు ఎక్స్ట్రా దొరికింది, సో లక్కే కదా. చదవలేదు అనుకున్నోడికి లక్, చదివాను అనుకున్నోడికి ప్రాక్టీస్కి రివిజన్కి పనికి వస్తుంది. బిగినర్స్ అనుకున్న వాళ్ళకి పర్వాలేదు, ఇంకొంచెం బెటర్ ప్రిపరేషన్కి సమయం దొరికింది అనుకోండి. సో ఎవరు ఏది ఏమైనా ఈ 3 వర్గాల వారికి మంచిగా జరిగింది అనుకోండి, మంచిగా జరుగుతుందని అనుకోండి. సో ఖచ్చితంగా 100లో 99% అయితే వాయిదా పడుతుంది. సో పడినాక మీరు అశ్రద్ధ చేయకుండా ఇంకా ఫాస్ట్గా మీరు ప్రిపరేషన్ కొనసాగించండి, రివిజన్ ప్రాక్టీసులు చెయ్యండి. సో ఎప్పుడు చదువుని నెగ్లెక్ట్ చేయకండి, సమయం దొరికిందని అశ్రద్ధ అయితే చేయకండి. బుక్లు నాకు మరి ఒక 50 రోజులు దొరికింది కదా, ఒక 5 రోజులు రెస్ట్ తీసుకుని మళ్ళీ మొదలెడతాను, ఒక రోజు రెస్ట్ తీసుకుని మొదలెడతాను, 2 రోజులు రెస్ట్ తీసుకుని మొదలెడతాను, వద్దు.
ఒక్క రోజు కదా, ఒక్క రోజు కూడా మీరు రెస్ట్ ఇవ్వకూడదు. కన్సిస్టెన్సీగా చదువుతూనే ఉండాలి. 50 రోజుల తర్వాత అవనే, 60 రోజుల తర్వాత అవనే, కానీ ప్రతిరోజు నువ్వు ఎంతైతే నీ చదువుకి సమయానికి కేటాయించావో ఆ సమయం నువ్వు చదువుకి ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరాల్సిందే. అలా అయితేనే నువ్వు సక్సెస్ అవ్వగలవు. నువ్వే కాదు, ఈ ప్రపంచంలో ఎవడైనా అలాగే అలా ఆలోచించేవాడు, అలా చేసేవాడు సక్సెస్ అవుతాడు. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, అవతలాడు చేద్దాంలే, ఆ చేద్దామే ఎప్పుడు చేయడం ఉండదు, చేద్దామే ఆ ఆలోచనలోనే ఉండిపోతాడు. ఇంక చేయడాడు, ఆలోచించుకుంటూ ఉంటాడు అనమాట. ఇలా ఆ రేపు ఉంది కదా, ఆ రేపు ఎప్పటికీ రాదు. ఆడికి తెలిసింది తెలియంది ఏంటంటే ఆ రేపు అనేది ఎప్పటికీ రాదు. రేపు అనే దానికి రూపు లేదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. రేపు అనేదాన్ని చూస్తామో సస్తామో ఎవడో తెలుసు. ఈ రోజు నీ చేతుల్లో ఉంది, ఈ రోజే నువ్వు చదువు. ఈరోజు నువ్వు ఎంత చదవగలవో అంత చదువు. ఏమైపోయింది, 10 టాపిక్లు పెట్టుకుంటావు, 10 టాపిక్లు రాసుకుంటావు, 10 టాపిక్లు ఒక 5 టాపిక్లు చదివినా నువ్వు చదివినట్టే కదా. టార్గెట్ పెట్టుకుంటావు కదా, ఒక 10 టాపిక్లు రాసుకో. ఈరోజు నేను జిఎస్లోని ఈ టాపిక్లు కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. ఎక్కువ పెట్టుకో టార్గెట్. ఎక్కువ టార్గెట్ ఉంది కదా, సో ఎక్కువ పెట్టుకుంటే ఏంటంటే అమ్మ ఇంత టాపిక్లు ఉన్నాయి కాబట్టి చదవాలి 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 అనుకో. 10 పెట్టుకుంటే ఒక 5-6 చదివినా చాలు. ఆ టిక్కులు కొడుతున్నప్పుడు నీకు ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. అలా అనమాట. ఇంగ్లీషు ఇది ఈరోజు కంప్లీట్ చేస్తాను అనుకో, అందులో సగం కంప్లీట్ చేసినా చాలు. ఎందుకంటే కన్సిస్టెన్సీ వస్తుంది అలా రాను రాను. సో దేనికి తొందరపడద్దండి, అలా అయినా చెయ్యండి. లేకపోతే కొద్దిగా పెట్టుకోండి, ఈరోజు 2 లేదా 3 టాపిక్లు కంప్లీట్ చేస్తాను సో చెయ్యండి, ఏమైపోయింది. ఒక సబ్జెక్ట్కి ఒక్కొక్క టాపిక్ అని తీసుకోండి. జాగ్రఫీ ఒక టాపిక్, హిస్టరీ ఒక టాపిక్, ఎకానమీ ఒక టాపిక్, పాలిటీ ఒక టాపిక్. చదవడము, టిక్ కొట్టుకోవడము, వాటిని రేపు రివిజన్ చేసుకోవడం, మళ్ళీ ఎల్లుండి 2-3 సార్లు రివిజన్ చేశారు అనుకోండి, ఎక్కువ కాలం గుర్తుంటుంది, అంతే, ఇంకేం లేదు. సో ఈ విధంగా ఎవరైతే చదువుతారో వాళ్ళ ప్రిపరేషన్కి ఇది ఒక బాగా మంచి ఆలోచన అండి. సో ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో వాళ్ళు పాటిస్తే మరీ మంచిది, మీకే తెలిసిపోతుంది దాని ప్రయోజనం ఏంటో. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. Video last but not least ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఈ వీడియో అంటే ఈరోజు మార్నింగ్ చూసాను, మనం ఛానల్ అనేది కొత్తగా పెట్టాం కదా. సో ఈరోజు 10 మంది సబ్స్క్రైబర్లు అయితే అయ్యారండి. So thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా thank you so much. ఎందుకంటే ఏ 10 సబ్స్క్రైబర్లు కూడా నువ్వు thanks చెప్పాలా, ఈ 10 సబ్స్క్రైబర్లు ఏదో పెద్ద లక్ష 10 లక్షల ఫీల్ అయిపోతున్నావు అని అనేవాళ్ళు ఉన్నారు, ఎగతాళి చేసేవాళ్ళు. ఒక్క సబ్స్క్రైబర్ కూడా లేనప్పుడు చేశానండి. ఒక్క సబ్స్క్రైబర్ వస్తే బాగుండు అంటే మంచిగా చెప్తున్నాను కదా, ఎందుకు రావట్లేదు, ఎందుకు వ్యూస్ రావట్లేదు, ఎందుకు మనుషులు అర్థం చేసుకోవట్లేదు అనే బాధ అయితే ఉండేది. ఆ తర్వాత ఒకరోజు కూర్చొని ఆలోచించానండి, నేను మంచిగా చెప్తున్నాను, నా ఎక్స్పీరియన్స్, నా అనుభవం, నేను పడిన బాధ ఎదుటోళ్ళు పడకూడదు. సో నా ఎక్స్పీరియన్స్ ఇంకొకరికి ఉపయోగపడితే వాళ్ళు బాగా వేగంగా సక్సెస్ అవుతారు కదా అనే ఫీలింగ్ అండి, అంతే, ఇంకేం లేదు. సో ఆ ఆలోచనతోనే ఈ ఛానల్ మొదలెట్టాను. ఎవరైతే యాస్పిరెంట్స్ ఉన్నారో నిరుద్యోగులు, ఇప్పుడు మొదలవుతున్నారో, ఉద్యోగాలకి మళ్ళీ వేటలో దిగారో వాళ్ళకి ఏంటంటే తప్పులు ఎక్కువగా చేయకుండా, మిస్టేక్స్ మనం చేసిన మిస్టేక్స్ వాళ్ళు చేయకూడదు. సో మన అనుభవాలను వాళ్ళకి చెప్తే వాళ్ళ తప్పులు చేయకుండా ఇంకా తొందరగా సక్సెస్ అవుతారనే ఆలోచనతోనే పెట్టాను. అంటే ఆ ఆలోచనతోనే వీళ్ళతోనే పంచుకుంటున్నాను అనమాట. సో అదేనండి మెయిన్ నా థాట్ అయితే. సో నేను చేసిన తప్పులు చేయకూడదు. సో మాలా ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకూడదు. సమయం విలువైంది. సమయం ఏ సమయానికి తగినట్టు ఆ సమయాన్ని తెలుసుకుంటే లైఫ్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఆ ఉద్దేశంతోనే చెప్తున్నాను. సో 10 మంది సబ్స్క్రైబర్లు, ఒక్క సబ్స్క్రైబర్ కూడా రాలేదని ఒక 2-3 రోజులు ఫీల్ అయ్యాను. నిజమే చెప్తాను. మంచి చెప్పినా మనుషులకు అర్థం అవ్వలేదు అంటే నేను చెప్పేది మంచి కదా, ఎందుకు మనుషులకు నచ్చట్లేదు, వ్యూస్ పెద్దగా రావట్లేదు, సబ్స్క్రైబర్లు రావట్లేదు, నేను డీలా పడిపోయాను. నేను ఎందుకు డీలా పడిపోతున్నాను అసలు? నేనేం 1000 వీడియోలు పెట్టానా, 2000 వీడియోలు పెట్టానా? అయితే నాకంటే కష్టపడిన వాళ్ళు కొన్ని కోట్లలో లక్షల్లో ఉన్నారు, వాళ్ళేమైపోవాలి. సో నేను అందులో వాళ్ళతో పోల్చుకుంటే నేను అసలు పక్కకు కూడా రాను. సో అప్పుడు నేను అనుకున్నాను, చూసినా చూడకపోయినా నేను ఒక వీడియో పెడతాను, అది మంచి, 10 మందికి మంచి, అందులోనూ 10 మందికి మంచి జరగాలి, 10 మందికి అందులో మంచి మాటలు ఉంటే వాళ్ళు వినాలి, వాళ్ళు తీసుకుంటే మరీ మంచిది. ఒక్కరు 100 మంది చూసారు, 100 మందిలో ఒక్కడు మారినా సరే, ఒక్కడి జీవితం మారినా సరే చాలా హ్యాపీ అండి. చాలా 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 హ్యాపీ. అక్క నువ్వు చెప్పిన విధంగా నేను ప్రిపేర్ అయ్యాను, నువ్వు చెప్పిన మాటలు నాకు మంచిగా అనిపించాయి. సో మాకు మీ వీడియోల వల్ల మంచి జరిగింది అనే ఒక్క కామెంట్ రాసిన నిజంగా చాలండి నా జీవితం ధన్యం. సో దానికోసమే అయితే పెట్టాను ఈ ఛానల్. సో వీడియోలు పెడుతూ ఉన్నాను. అలాగా ఒక ఫస్ట్లో అయితే వ్యూస్ రాలేదండి, నిజం చెప్తున్నాను, వ్యూస్ ఏం రాలేదు. మనది కొత్త ఛానలే కదా, ఇంక పెట్టి 1 మంత్ అవుతుంది. సో ఏంటంటే వ్యూస్ రాకపోయేసరికి బాధపడ్డాను. సో పోనీలే పెడదాం, ఎవరికి అవసరమైతే వాళ్ళే చూస్తారు, అనవసరం అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేస్తారు. సో అలానే పెట్టుకుంటూ వచ్చాను. ఫస్ట్ రోజు ఇద్దరు సబ్స్క్రైబర్లు వచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. ఏదైనా ఫస్ట్ అంటే ఫస్టే కదా. చాలా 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 హ్యాపీగా ఉంది వాళ్ళిద్దరికి, thank you so much. అలాగే ఈరోజు చూశాను వీడియో నెట్ ఆన్ చేసి వైటీ స్టూడియో చూసరికి 10 మంది సబ్స్క్రైబర్ అయ్యారు. Thank you so much అండి, చాలా హ్యాపీగా ఉంది మనసుకు అయితే మాత్రంగా. సో ఇది పెరగాలని, మంచిని అందరూ ఆదరించాలని, అభిమానించాలని, నన్ను సపోర్ట్ చేయాలని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నా ప్రతి ఒక్క బ్రదర్స్కి, సిస్టర్స్కి. Thank you, thank you so much. నిజంగా నిజంగా నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, నా వీడియో చూస్తున్న ప్రతి వ్యూవర్కి నిజంగా మనస్ఫూర్తిగా thank you so much. Last but not least మళ్ళీ ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏదైనా ఒక వీడియో మనసుకు నచ్చితేనే లైక్ చేస్తాం. ఎంతో కొంత మనకు నచ్చాలి, నచ్చకపోతే మనం లైక్ చేయం. సో ఖచ్చితంగా మీకు నచ్చింది, మీకు ఉపయోగపడింది, ఎంతో కొంత ఉపయోగపడింది, బాగుంది అని అనిపిస్తే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇలాంటి వీడియోలు నా ఫ్రెండ్స్కో వేరే నా ఫ్యామిలీ ఎవరికొకరికి వాళ్ళు కూడా మీకు అర్థమవుతుందా, ఇలాంటి వీడియోలు వీళ్ళకి కూడా అవసరం పడతాయి, వీళ్ళకి షేర్ చేస్తే మంచి జరుగుతుందని అనిపించినప్పుడు ఖచ్చితంగా ఒక షేర్ అయితే చేయండి. ఇలాంటి వ్యక్తి నెక్స్ట్ ఇలాంటి వ్యక్తితో మనం ట్రావెల్ అవ్వాలి, ఇలాంటి వ్యక్తి మన జీవితంలో కూడా ఉండాలి కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ లాస్ట్ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి పాజిటివ్గా, నేను చూస్తాను ఖచ్చితంగా, నాకు నచ్చితే మీకు రిప్లై ఇస్తాను. సో మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కింద కామెంట్ అయితే చేయండి, వీడియో ఎలా ఉందో చెప్పండి. కామెంట్ చేస్తే ఒక బూస్టప్ లాగా ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా చెప్పండి వీడియో ఎలా ఉందో. Thank you so much. So thank you అండి, thank you so much. Neglect చేయకండి చదువు అయితే. సో SSC MTSకి ప్రిపేర్ అయిన ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఆల్ the best అండి. ఎందులోనూ కాంప్రమైజ్ అవ్వద్దు, మీ 100కి 100% ఇవ్వండి, ఓకేనా? సో మీరు ఇచ్చి మీ ప్రిపరేషన్ మెరుగుపరుచుకోండి, బాగా చదవండి, బాగా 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 చదవండి. ఎంతవరకు మీ 100% మీరు ఇవ్వండి అంతే. ఆ తర్వాత మీకే అర్థమవుతుంది, మీ మీద మీకు కాన్ఫిడెంట్ బిల్డ్ అయ్యాక నేను చెప్పిన మాటలు మీకు అర్థమవుతాయి. So thank you so much, thank you, thank you very much.